విమర్శనకు ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మన జీవితంలో చాలామంది మన చర్యలు, మాటలు మరియు ప్రవర్తన గురించి విమర్శిస్తారు. వారు నేరుగా మన ముందే చెప్పినా, మనకు తెలియకుండా వెనక మాట్లాడినా విమర్శ అనేది తప్పనిసరిగా ఎదురయ్యేది. ఎందుకు విమర్శించే వారిని కృతజ్ఞతతో చూడాలి? వారు మన గురించి ఆలోచిస్తున్నారు. ఒక వ్యక్తి మన గురించి విమర్శించడానికి సమయం కేటాయిస్తాడంటే అతనికి మనం ముఖ్యమైన వారమనే అర్థం. మనం చేసే పనులు, మాటలు అతనిపై ప్రభావం చూపిస్తున్నాయి. మన తప్పులను గుర్తించే అవకాశం. మనం నిజంగా పొరపాటు చేసినా లేకపోయినా విమర్శ వినడం ద్వారా మనం ఆలోచించే అవకాశం వస్తుంది. అవసరమైతే మన తప్పులను సరిచేసుకోవచ్చు. మనలో సహనం పెరుగుతుంది. విమర్శలను సహించడం అంటే మన మనసును బలంగా ఉంచుకోవటం. ఇది సహనాన్ని పెంచుతుంది, మనిషిని ఇంకా స్థిరంగా మారుస్తుంది. విమర్శ మన విజయానికి సంకేతం. సాధారణంగా విజయవంతమైన వ్యక్తులు ఎక్కువగా విమర్శలు ఎదుర్కొంటారు. ఎందుకంటే వారు ఎదుగుతున్నారు, మార్పు తీసుకువస్తున్నారు. విమర్శ రావడం అంటే మనం ముందుకు సాగుతున్నట్లు భావించవచ్చు. ప్రతికూలతను సానుకూలంగా మార్చుకోవచ్చు. విమర్శించే వారి మాటలను మనం పాజిటివ్గా తీసుకుంటే అవి మన అభివృద్ధికి సహాయపడతాయి. ప్రతి విమర్శను ఒక మెట్టులాగా చూసుకుంటే మన ఎదుగుదల వేగంగా ఉంటుంది. కాబట్టి మన గురించి మాట్లాడి విమర్శించే ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పడం మన లాభానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు మన గురించి ఆలోచిస్తూ మనం ఇంకా మెరుగుపడేలా చేసే అవకాశాన్ని ఇస్తున్నారు.